హాయ్.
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 ఏంటి శశిరేఖ ఇలా వచ్చావు?
ఈవినింగ్ రవీంద్ర భారతిలో హరిప్రసాద్ చౌరాసియా ప్రోగ్రామ్ ఉంది, వెళ్దామా?
హరిప్రసాద్ చౌరాసియానా? ఆయన ఎవరు?
హరిప్రసాద్ చౌరాసియా నీకు తెలీదా? Come on Vishwa, you don't know Mister Chaurasia?
రేయ్, నువ్వేదో పెద్ద ఇంటెలిజెంట్ ఆఫ్ ఇండియా లాగా నన్ను క్వశ్చన్ చేస్తున్నావు. నువ్వు చెప్పరా హరిప్రసాద్ చౌరాసియా అంటే ఎవరో?
మేడం సి, మీరే చెప్పండి, మీరే చెప్పండి, you explain him.
అని తెలీదు.
Flute విద్వాంసుడు.
అది కూడా తెలీదు.
విశ్వ, నీ పద్ధతి నాకేం నచ్చలేదు. నీకు పొద్దున్నే నిద్ర లేవడం తెలీదు, హరిప్రసాద్ చౌరాసియా ఎవరో తెలీదు, జాగింగ్ జాగింగ్ చేయడం కూడా తెలీదు.
జాగింగ్ జాగింగ్ వీడిని ఇంకా ఇరికించాలి. You are mistaken madam. Vishwa ఆయన గురించి చెప్పండి, ఆయన ఎవరో తెలియక కాదు. విశ్వాకి చౌరాసియాకి small ego problem.
Ego problem దేనికి?
Because విశ్వ కూడా పెద్ద ఫ్లూటిస్ట్.
విశ్వ ఫ్లూటిస్టా?
Yes madam. మొన్న రాయలసీమలో వర్షాలు పడకపోతే వీడిని పిలిపిస్తే ఫ్లూట్ వాయించాడు, వర్షాలు పడ్డాయి. Great man. వీడికి సాయరత్నం, ఫ్లూట్ రత్నం, ఏం రత్నం అని బిరుదులు కూడా వచ్చాయి.
నిజంగానా?
కాకపోతే చౌరాసియా లైమ్ లైట్ లోకి వచ్చాడు, వీడు మాత్రం డిమ్ లైట్ లో ఉండిపోయాడు.
సారీ విశ్వ, మీ గురించి తెలియక తప్పుగా మాట్లాడాను.
It's okay, it's okay.
If don't mind, మీరు నాకు ఫ్లూట్ నేర్పిస్తారా?
నేర్చుకోండి మేడం, మీరు అడిగితే కాదంటాడా?
అమ్మని ఇరికించాడు. ఓకే మేడం, నేను నేర్పిస్తాను, కానీ ఒక షరతు.
ఏంటది?
ఫ్లూట్ మేడమే కొనుక్కోవాలా?
వస్తనా వస్తనా, అక్కడికే వస్తనా. ఫ్లూట్ నేర్చుకోవాలంటే చాలా కాన్సన్ట్రేషన్ కావాలి మేడం.
కరెక్ట్.
అది యోగా నేర్చుకుంటేనే వస్తుంది.
యోగా ఎవరు నేర్పిస్తారు?
మురగా పెద్ద యోగా మాస్టర్.
రియలీ?
ఏంట్రా డల్ కొట్టేశావు?
దిమ్మ తిరిగింది.
I'm so lucky. రేపటి నుంచి నాకు మీరు ఫ్లూట్ యోగా నేర్పిస్తున్నారు. లేదో కరెక్ట్.
వాడి ఉద్యోగం పోతుంది.
నమస్కారం సార్.
ఎవరు నాయనా నువ్వు?
మీ దగ్గర శిష్యరికం చేయడానికి వచ్చాను. మీరు నాకు యోగా నేర్పాలి. మీరు యోగాలో సింహం అటగా, సింహాసనంలో కూర్చుని ధ్యానం చేస్తే గాల్లోకి లేస్తారటగా.
నేను లేవడం నువ్వు చూసావా?
చూడలేదు.
అయితే నేను లేవలేదు.
యోగాలో ఫస్ట్ ఏం చేయాలి?
సూర్య నమస్కారం.
ఎలా?
ఏముంది నాయనా, సూర్యుడు ఎటుంటే అటు తిరిగి నమస్కారం పెట్టడం.
అమ్మయ్య, నాకు కూడా ఒకటి వచ్చేసింది. ఇదే అవసరం గురుగారు?
ఆసనం కాదు నాయనా, కాలు మెలికి తిరిగింది, ఎక్కడో ఇరుక్కుపోయింది, కొంచెం తీ నాయనా. Thanks నాయనా.
నో మెన్షన్ గురుగారు.
నాకు తెలిసింది యోగాలో రెండే రెండు ఆసనాలు.
ఏంటవి?
ఒకటి పద్మాసనం, అంటే నుంచోలేక కూర్చోవడం.
ఓ
రెండోది శవాసనం, అంటే కూర్చోలేక పడుకుని నిద్రపోవడం.
ఆ
నాకు తెలిసినవి రెండే రెండు, అవే వీళ్ళిద్దరికీ నేర్పాను. నువ్వు కూడా అవే నేర్చుకో, మిగతావి మనందరం కలిసి నేర్చుకుందాం.
అలాగే.
ఫాస్ట్ శవాసనం.
స్వామి, నువ్వే నన్ను కాపాడాలి. ఏంట్రా విశ్వ, ఫ్లూట్ నేర్చుకోవడానికి వెళ్ళదు?
ఫ్లూటా చాటా?
ఉద్యోగం పోదురా.
పోనీ తొక్కలో ఉద్యోగం.
అరే నువ్వు నాలాగే.
ఇద్దరం రాజమండ్రి కదా.
నేను అసలు ఒక్క ఆసనం కూడా నేర్చుకోలేదురా.
వెరీ గుడ్ రా. నీకు ఉద్యోగం రాకపోయినా పర్వాలేదు, ఒక్క ఆసనం కూడా నేర్పించొద్దు.
ఓకే.
నీకు ఉద్యోగం అవుట్రా. ఫ్లూట్ వాయించడం నేను వాక్మెన్ లో మేనేజ్ చేస్తాగా, మురళీకృష్ణుడి లెవెల్లో.
నో నో, ఎట్టి పరిస్థితుల్లో ఆ ప్రాజెక్ట్ మనకే రావాలి. I don't want lose that opportunity. ఈ కాంట్రాక్ట్ మనకు రావాలంటే ఏం మాయ చేయాలి?
One minute.
ఎక్కడికి?
మాయలు మంత్రాలు నేర్చుకొస్తాను.
అంత టైం లేదు. దా. ఆ విశ్వగాడు ఎక్కడా?
అమ్మాయి గారు ఒకరిని ఫ్లూట్ నేర్పడానికి, ఒకరిని యోగా నేర్పడానికి ఫ్రీగా ఉపయోగించుకుంటున్నారు.
ఓ ఫ్రీగానా?
మీ అమ్మాయి కదా.
మురుగా మురుగా మురుగా, ఇదేం ఆసనం?
ఏ శవాసనం.
దీనివల్ల ఏమొస్తుంది?
నిద్ర వస్తుంది. Relax relax.
Muruga, మరి మిగతా ఆసనాలు నేర్పవా?
రేపు నీకు అష్ట కష్టాసనం, అతి భ్రష్టాసనం, ముష్టి నష్టాసనం నేర్పిస్తాను.
ఈ ఆసనాల పేరు నేను ఎప్పుడు వినలేదే.
హే, నేను వినలేదు, రీసెర్చ్ చేస్తున్నాను. ఆ విశ్వగడ నీకు ఫ్లూట్ నేర్పిస్తున్నాడా?
ఈ రోజు నుంచి నేర్పుతా అన్నాడు.
నమ్మొద్దు. వాడి మాటలు నమ్మి ఎంతో మంది ఫ్లూట్ కొనుక్కుని చెడిపోయి చేతిలో పెట్టుకుని తిరుగుతున్నారు. ఆ లిస్టులో మిమ్మల్ని చేరుస్తాడు.
నిజంగా?
ఒట్టు.
అదే జరిగితే వాడిని ఉద్యోగం నుంచి తీసేస్తాను.
అదే నాకు కావాల్సింది.
Wow, fantastic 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 Vishwa, congrats.
ఎక్కడ ఎక్కడ ఏది ఎంగే?
Thank you thank you. ఏంట్రా ఎత్తుకుతున్నావు?
టేప్ రికార్డర్ ఎక్కడ దాచా?
టేప్ రికార్డ్ అంట. నేను పెదవులతో ఊత్తూ కొనగోళ్లతో మీడితే బయటకు పొంగాల్సిందే.
ఏంటి మురి కలవా?
కాదు రాగాలు. శశిరేఖ
Muruga, stop it. ఈ రాగం ఎలా వాయించావు?
వాక్మెన్ తో.
వాక్మెన్తోనా?
వాక్మెన్ అంటే గొంతు రాగాలు.
అబద్ధం. ఇక్కడే ఎక్కడో వాక్మెన్ ఉంది, ఇక్కడే ఎక్కడో ఆ కనెక్షన్ ఉంది.
మురుగా, స్టాప్ it అయితే.
ఉంది నాకు ఈ ఫ్లూట్ బొక్కలకి. శశిరేఖ, ఇతనుంటే నేను ఫ్లూట్ వాయించను.
Muruga, stop it, get out.
Sir
ఏమయ్యా, నువ్వు హైదరాబాద్ వచ్చింది ఉద్యోగం చేయడానికా, ఫ్లూట్ వాయించడానికా?
అది అమ్మాయి గారు.
షటప్. అసలు ఆ కాంట్రాక్ట్ నాకు వస్తుందో రాదో అని ఎంత టెన్షన్ పడిపోతున్నావో తెలుసా?
మీరేం టెన్షన్ పడకండి సార్, మీ కాంట్రాక్ట్ వచ్చేలా చేసే పూచి నాది. మరి నాకేమిస్తారు
అలా అయితే నా కూతురు నీకు ఇచ్చి పెళ్లి చేస్తాను.
సార్, ఇలాంటి విషయాలు సడన్ గా చెప్పకండి, గుండె అయిపోద్ది.
సార్? నిజంగా చెప్తున్నారు sir?
Hundred percent. నా ఆస్తిని ఇంతకింత డెవలప్ చేసే బ్రెయిన్ నీకుంది, అందుకే నా కూతురు నీకు ఇచ్చి పెళ్లి చేస్తానంటున్నాను.
Thank you sir, thank you very much. Apparao, follow me.
Yes sir. Okay, bye sir.
Eight
No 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 I'm very busy. ఈ కాంట్రాక్ట్ వర్క్ అయిపోగానే నేను వెంటనే సింగపూర్ వెళ్ళిపోవాలి. బాయ్.
చూసావా వాడి కంగారు? ఆ కంగారుతోనే వాడిని డుమ్కి కొట్టించాలి.
Yeah,
ఈ కాంట్రాక్ట్ ఓకే చేస్తేనే నేను బుచ్చయ్య గారికి అల్లుణ్ణి.
నే గిల్లుణ్ణి గిల్లుతా.
అయితే ఇల్లు గిల్లు ఎల్లు.
Yeah.
I have no time to do that.
Hi Mister Melkote, how are you?
Who are you?
Me Bhalla, Bhayanth Bhalla.
Bhayan Bhalla?
Yeah, driving the flight, landing on the fields. Me flight దింపింది నేని.
రియలీ? ఆశ్చర్యంగా ఉందే.
నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది.
I'm sorry.
ఓ బుచ్చయ్య గారా? బుచ్చయ్య గారు వాజ్పేయి గారిని ఎప్పుడు కలిశారు?
కాదు, వాజ్పేయి గారు బుచ్చయ్య గారిని కలిశారు. బుచ్చయ్య గారితో సోనియా గాంధీ, బుచ్చయ్య గారితో జార్జ్ బుష్, బుచ్చయ్య గారితో రజనీకాంత్, బుచ్చయ్య గారితో చంద్రబాబు నాయుడు. వీళ్ళందరూ కుటుంబ సభ్యుల్లాగా ఉంటారు, family friends.
You know Mister Melkote, Buchaiah is a great man. See the photos.
Yeah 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 Buchaiah guarantee famous contractor కదా.
మీకు తెలీదా?
తెలుసు. మేం చేయబోయే ఒక కాంట్రాక్ట్ కి ఆయన టెండర్ పెట్టారు.
Is it? So you are very lucky.
Yeah yeah
మీరు కళ్ళు ముక్కు చెవులు అన్ని మూసుకున్న ఆ కాంట్రాక్ట్ ఆయనకి ఇచ్చేయచ్చు.
Why not, why not, he's a great man.
yeah of course.
ఈ కాంట్రాక్ట్ డెఫినెట్ గా బుచ్చయ్య గారికే ఇస్తాం.
ఓహో,
I think we should finalize on this.
Definitely, definitely.
Anyway Mister Ross.
Buchaiah Buchaiah Buchaiah, అప్పుడప్పుడు జీతాలు, ఎప్పుడోసారి బోనస్లు.
వీళ్ళొకళ్ళు, వీళ్ళు సంపాదించేది నాకే సరిపోదు, పైగా జీతాలు బోనస్లు నేను ఎక్కడి నుంచి తేను?
అయితే స్ట్రైక్ కంటిన్యూ చేసేమన్నామండి.
అలా చేస్తే లక్షల్లో నష్టం వస్తుందా?
కానండి
వెంటనే స్ట్రైక్ ఆపించాలి అంతే కదా సార్?
అంతే, వెంటనే ఆపించు.
స్ట్రైక్ నేను ఆపించేస్తాను, నాకేం లాభం సార్?
నా కూతురు నీకు ఇచ్చి పెళ్లి చేస్తాను.
సార్, వర్కర్ కదా అని జోక్ చేయకండి సార్, స్ట్రోక్ తగిలి పడిపోతాడు.
జోక్ కాదయ్యా, నిజమే. అయినా నా ఫ్యాక్టరీ వ్యవహారాలను చక్కదిద్దే నీలాంటి తెలివైన వాడికి నా కూతురునిచ్చి పెళ్లి చేయడంలో తప్పే ఉంది.
అస్సలు తప్పులేదు సార్, ఇతనికి ఇవ్వడమే న్యాయం.
సార్ మనసు మార్చుకోరు కదా, నేను ఇప్పుడే స్ట్రైక్ ఆపించేస్తాను.
బుచ్చయ్య బుచ్చయ్య బుచ్చయ్య.
ఆగండి ఆగండి.
ఏంటయ్యా యాతనాదాలు?
ఆర్తనాదాలు కాదు సార్, జీతనాదాలు. మేము మూడేళ్ల నుంచి పనిచేస్తుంటే కనీసం మూడు నెలల జీతం కూడా ఇవ్వలేదు సార్.
బుచ్చాయికి ఎవరిచ్చారయ్యా జీతం?
ఆయనే బాస్ కదండి.
నాకెవరిచ్చారయ్యా జీతం?
అయితే మీరు స్ట్రైక్ చేయండి.
నేను స్ట్రైక్ చేస్తే మిమ్మల్ని ఎవరు కాపాడతారు?
మమ్మల్ని మీరు కాపాడమేంటి?
చూడు లేడీ కంప్యూటర్, మీరు ఇలా జీతాలు పెంచమని స్ట్రైక్ చేశారనుకోండి, బుచ్చయ్యకి పిచ్చెక్కి ఈ సాఫ్ట్వేర్ కంపెనీ మూసేసి ఏ హార్డ్వేర్ కంపెనీయో అండర్వేర్ కంపెనీయో పెడతాడు. సో ఇప్పుడు బుచ్చయ్య అండర్వేర్ కంపెనీ పెడితే మన పరిస్థితి ఏంటి?
నేను అమెరికా వెళ్ళిపోతాను.
వెళ్తే మిమ్మల్ని బుష్ బాగ్దాద్ వెళ్ళి బాంబులేసి రమ్మంటాడు, దోలు తీరిపోద్ది.
అయితే ఇప్పుడు ఏమంటారు?
బుద్ధిగా స్ట్రైక్ లాపి జాబ్ చేసుకోండి ఇక్కడే.
నాకు ఈ జీతం సరిపోవట్లేదు, పెళ్లి చేసుకుంటాను.
పెంచితే ఏం చేస్తావయ్యా? ఈ అమ్మాయిని చేసుకో.
నాకు నచ్చలే.
పోనీ ఈ అమ్మాయిని చేసుకో.
ఈ అమ్మాయితో నాకు ఓకే.
జోడి కుదిరింది. ఇలా ఎవరికి నచ్చిన వాళ్ళని వాళ్ళు పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ప్రతి జంట ఒకే స్కూటర్లో వస్తే పెట్రోల్ మిగులుతుంది, ఒకే క్యారేజ్ లో తింటే ఖర్చు కలిసి వస్తుంది, పైగా ఒకే ఆఫీస్ కాబట్టి కుదిరితే కుదిరితే లంచ్ టైంలో ఏసీలో ఓసీగా కాపురం చేసుకోవచ్చు.
బాస్ సబ్జెక్ట్ చేస్తే?
ఎవడ్రా బాసు? మూడు నెలల్లో బాస్.
నిజమా?
నేనెప్పుడో ఒకప్పుడు నిజం చెప్తాను, చెప్పినప్పుడే నమ్మాలి.
మేం నమ్మం.
అయితే బాస్తోనే చెప్పిస్తాను.
బుచ్చిమావయ్య,
మీ కళ్ళతో మీరే చూశారుగా. రేపు నేను ఆయన కళ్ళున్నాయి ఈ కంపెనీకి ఎండీనైతే మనిషికి ఒక ఫ్లాటు, కారు, కారుకొక డ్రైవరు, డ్రైవర్కొక భార్య, భార్యకొక
చాలు చాలు, ఇన్ని వరాలు ఇస్తే మేమెందుకు స్ట్రైక్ చేస్తాం?
మురుగన్ మురుగన్ మురుగన్.
మురుగన్.
పిచ్చి మురుగా.